సార్వత్రిక ఎన్నికలు 2024 నేపథ్యంలో గూడూరు పట్టణంలోని ఆదర్శ మహిళా పోలింగ్ కేంద్రాన్ని, ఆదర్శ విభిన్న ప్రతిభావంతుల పోలింగ్ కేంద్రాన్ని, సాధారణ ఆదర్శ పోలింగ్ కేంద్రాన్ని కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి ప్రవీణ్ కుమార్ పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. సజావుగా ఎన్నికల నిర్వహణకు పక్కా ప్రణాళికలతో నిర్దేశించిన టైం లైన్ మేరకు అన్ని ఏర్పాట్లు చేపట్టాలని సంబంధిత అధికారులకు సూచించారు. సార్వత్రిక ఎన్నికలు 2024 నేపథ్యంలో ఆదివారం మధ్యాహ్నం గూడూరు పట్టణంలోని మున్సిపల్ కౌన్సిల్ హాల్ వద్ద ఏర్పాటు చేసిన 53 ఆదర్శ మహిళా పోలింగ్ కేంద్రాన్ని, పింక్ పోలింగ్ బూత్ను, సిఎస్ఎంఓ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన 32 సాధారణ ఆదర్శ పోలింగ్ కేంద్రాన్ని, సిబిఎస్ జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో ఏర్పాటు చేసిన 45 ఆదర్శ విభిన్న ప్రతిభావంతుల పోలింగ్ కేంద్రాన్ని గూడూరు ఆర్డీఓ కిరణ్ కుమార్తో కలిసి పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. భారత ఎన్నికల కమిషన్ మార్గదర్శకాల మేరకు నియోజకవర్గంలో పింక్ పోలింగ్ కేంద్రం మహిళా ఓటర్లు ఎక్కువ ఉన్న కేంద్రంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం సంతోషమని, అన్ని పోలింగ్ కేంద్రాలలో ర్యాంప్, వీల్చైర్స్, షెడ్స్, త్రాగునీరు, ఓఆర్ఎస్, వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది ఏర్పాటు తదితర మౌలిక సదుపాయాలు ఏర్పాటు ఉండేలా పర్యవేక్షించాలని సూచించారు. పోలింగ్ సిబ్బంది రెండవ దఫా ర్యాండమైజేషన్ డీఈఓ స్థాయిలో నేడు ఆదివారం ఉదయం పూర్తి అయిందని, పోలింగ్ పార్టీ సిబ్బందికి మే 2న శిక్షణకు ఏర్పాట్లు ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలని తెలపగా సిఎస్ఎంఓ ఉన్నత పాఠశాలలో శిక్షణ ఇవ్వనున్నామని ఆర్డీఓ తెలిపారు. అంతేకాకుండా ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్పులు ఎన్నికల్లో పోటీ చేస్తున్న రాజకీయ పార్టీల అభ్యర్థుల సమావేశం ఏప్రిల్ 29న నిర్వహించిన అనంతరం ఏప్రిల్ 30 నుండి ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్లను ఇంటింటికి సంబంధిత ఓటర్లకు పంపిణీ చేయాల్సి ఉంటుందని, అనంతరం ఏఎస్డీ లిస్టును పక్కాగా తయారు చేయాల్సి ఉంటుందని అన్నారు. గూడూరు జెడ్పీ బాలుర ఉన్నత పాఠశాల ప్రాంగణంలో ఈవీఎం ఇంటర్మీడియటరీ స్ట్రాంగ్ రూమ్ను, డిస్ట్రిబ్యూషన్ రిసెప్షన్ సెంటర్లను, పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ సెంటర్ను పరిశీలించారు. ఈవీఎం కమిషన్కు సంబంధించిన ఏర్పాట్లను పరిశీలించి రాజకీయ పార్టీల అభ్యర్థుల సమక్షంలో జరపాలని సూచించారు. జిల్లా కేంద్రం నుండి పంపించిన ఎన్నికల సామాగ్రిని పరిశీలించారు. చెక్లిస్ట్ మేరకు సదరు మెటీరియల్ ఉండేలా సరిచూసుకోవాలని అన్నారు. సీసీ కెమెరాల పర్యవేక్షణ, రెండంచెల భద్రత 24/7 ఉండాలని సూచించారు. అనంతరం గూడూరు రిటర్నింగ్ అధికారి కార్యాలయంలో అధికారులతో ఎన్నికల సన్నద్ధతపై సమీక్ష నిర్వహించి దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Gudur Venkateswarlu, DLDO Vani, తహసీల్దార్లు కరుణకుమార్, నరసింహారావు, ఎంపీడీఓ రాజశేఖర్, పోలీస్ నోడల్ అధికారి పాపారావు, సెక్టరల్ అధికారులు, ఎన్నికల సిబ్బంది తదితర అధికారులు పాల్గొన్నారు.